నమస్కారం.
Welcome to
ThePROSFamily Channel.
మీలో పచ్చి టమాటా అంటే ఎంతమందికి ఇష్టం? మీ ఇంట్లో, మీ ఫ్రెండ్ సర్కిల్స్లో, మీకు తెలిసిన వాళ్ళలో అందరికీ సూపర్గా నచ్చుతుంది కదా. మరి మీలో ఎంతమందికి తెలుసు టమాటా ఆవ పచ్చడి? నేను చకచకా పొడులు వేస్తూ కొలతలు చెప్పేస్తాను, చూస్తూ ఉండండి. 4 కాయలకు గాను 3 నిండు టీ స్పూన్ల ఆవ పొడి వేశాను, వాము వేశాను. గమనించారు కదా, ఇది ఈసారి ఇలా మొదటిసారి ఎందుకో చేసేటప్పుడు వెయ్యాలి అనిపించింది, అనిపించగానే వేసేసాను. అండ్ ఉప్పు గురించి కొలత చెప్పక్కర్లేదు, టేస్ట్కి తగినంత లేదా టమాటా పులుపుకి తగినంత. కాస్త అంటే కాస్త మెంతి పొడి, చిటికడు అని చెప్పొచ్చంటారా, అంతే. 1 లేదా 2 స్పూన్ల నువ్వుల నూనె. అన్నంలోకి అయితే పైనుంచి నూనె వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు కాస్త తక్కువ వేసుకోండి, లేదు అనుకుంటే 2 టీ స్పూన్లు. మరి చపాతీలోకి తింటే చూసి వేసుకోండి. చపాతీలోకి కావాలంటే పూర్తిగా దీంతో తినలేము అని అనుకుంటే పక్కన ఒక కర్రీ పెట్టుకొని ఈ ఆవ పచ్చడి పెట్టుకొని తినండి, రెండు కలిపితే సూపర్గా ఉంటుంది. పచ్చడి పెట్టిన తర్వాత 2 గంటలకి చూస్తే ఊట బాగా వచ్చింది. మరికొన్ని గంటలకైతే ఇంకా బాగా వస్తుంది. టమాటా పులుపు ఉంది కాబట్టి తెల్లారితే పాడవుతుందన్న బెంగ అక్కర్లేదు, మరింత రుచిగా ఉంటుంది. మా పాపకి రాత్రి డిన్నర్లోకి కొంచెం సర్వ్ చేశాను, మేము తిన్నాం బాగా. వీడియో మిస్ అయింది. Thank you for watching. Okay, tata, bye bye.